ఆ, అమ్మ ఇప్పుడు తాత మీరు చెప్పుర్రి, ఏ పంట పంటకు వాడిరు కదా?
పంటకే వాడినాం.
ఆ, ఎప్పుడు వాడి ఎట్లా అనిపించింది అమ్మ అంత ఒకసారి?
ఏ మంచిగానే ఉన్నది.
మంచిగానే అనిపించింది.
మంచిగా మంచిగా పిల్ల పలక పోసింది, గొలుసు మంచిగా ఇడిసింది, మంచిగా బరకట్టుగానే వెళ్ళినాయి వడ్లు.
ఉమ్. ఆ.
అంటే మంచిగా తాళ్ళు పోకుండా గట్టిగా పంట పండింది.
ఉమ్.
బాగా ఏం పోలే తాను,
ఆహా. బాగా తాలుపోలేదా అమ్మ?
తప్పులే.
ఏం పోలే.
ఆ, ఎట్లా వచ్చింది దిగుబడి? ఎట్లా వచ్చిందమ్మ?
ఏ దిగుబడి మంచిగా వచ్చింది.
దిగుబడి మంచిగా వచ్చిందా? ఆహా.
పంట మంచిగా వచ్చింది ఇది వాడినప్పుడు.
ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఈ పద్దె పద్దెనిమిది పద్దెనిమిది పది అన్నీ ఈ క్వింటాల్ లెక్క
ఏమో ఎన్ని క్వింటాలు అన్నాడు.
ఆ, ఎన్ని ఎకరాల ఎన్ని ఎకరాల వాడిరు?
ఆడికి రాలే. ఆ రెండు ఎకరాల వాడినాం అనుకో.
రెండు ఎకరాల వాడిరా? పంట అయితే మీకు మంచిగా వచ్చి
మంచిగా అనిపించింది, మంచిగా వచ్చింది అది ఆడినప్పుడు.
ఆ, అమ్మ ఈ మందు ఏమంటారు నువ్వు?
ఏమో మన పేరు నాకు తెలియదు.
మం- మందు మంచిదేనా?
మందు మంచిది,
అందరు వాడుకోవచ్చు, అందరు వాడుకోవచ్చు. అప్సైడ్ అంటారు దాన్ని.
ఆడుకోవచ్చు, అందరు
వాడుకోవచ్చు.
ఆ, ఎవరు కానీ
ఆడుకోవచ్చు.
ఇక ఎవరు నమ్మకం ఉన్న వాళ్ళు వాళ్ళు వాడుకోవచ్చు.
ఆడుకొని
ఉమ్. ఇప్పుడు మీకైతే నచ్చిందా మందు?
మాకైతే నమ్మకం,
మందు అయితే మీకు మంచిదేనా?
మంచిదేం నమ్మకం.
ఎన్ని? నూట
నలభై ఎనిమిది
నూట నలభై లెక్క పెట్టిరా, మీకు గుర్తుందా?
గుర్తున్నది.
ఆ, నూట నలభై బస్తాలు. మరి ప్రతి రైతు వాడుకోవచ్చా దీన్ని?
ఆడుకోవచ్చు, ఆడుకుంటేనే మంచి పంట వస్తుంది.